రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం, ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ జన్మదిన సందర్భంగా వడిసలేరు గ్రామంలో దండోరా నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం, ఉచిత కంటి వైద్య శిబిరాలను ఆయన ప్రారంభించి కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం వలన మరొక ప్రాణాన్ని కాపాడడం అవుతుందన్నారు. అదేవిధంగా రక్తదానం చేయడం వలన మనిషి ఆరోగ్యంగా కూడా ఉంటారని చెప్పారు. ఇందులో 500 మంది కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం డాక్టర్ బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ విగ్రహం పక్కన ఏర్పాటు చేసిన దండోరా జెండాను ఎగురవేశారు. ఆయనతో పాటు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, బీజేపీ అధ్యక్షుడు సాయిరాం, జనసేన అధ్యక్షుడు సత్యబాబు, ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ బయ్యారపు రాజేశ్వరరావు, అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ దాసరి రవికుమార్, గ్రామ కమిటీ టీడీపీ అధ్యక్షుడు వెంకన్న దొర, పోతుల చిన్నికాపు, కాటన్, అనపర్తి నియోజకవర్గం రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, గిరిబాబు, బుల్లిదొర, మద్దిపూడి సత్యబాబు, యానాల కొండయ్య, గోపి తదితర ఎమ్మార్పీఎస్ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
నిద్రండి.
ఇలా తిరగండి చిన్ని గారు.
నిద్రండి. అన్నయ్యనమ్మా పాలిక నాగేశ్వరరావు గారు, వడిసలేరు గ్రామం నుంచి టీడీపీ నాయకులు కాటన్ గారు, టీడీపీ నాయకులు ఎలా వస్తారన్నా? ఎలా వచ్చేస్తారా? ఎలా వచ్చేస్తారా? ముప్పుడు యేసుపాదం గారు ఎక్కడ ఇక్కడ రావాలి. ముప్పుడు యేసుపాదం గారు సరదా పడాలి.
ఎంపీటీసీ గారిని సన్మానించడానికి ఇద్దరు మహిళలు రావాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ కూడా మండల.
ఎవరు లేదా జూమ్ చేసి మనోడు బ్లడ్ ఇవ్వకుండా చూసారా?
తిరగండి.
తర్వాత నెక్స్ట్ బొంగవీర్రాజు గారు, బొంగవీర్రాజు గారు పెదవేసి.
వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి.
ఆళ్ళ గోవింద్ గారి నాయకత్వం.